రామా టాకీస్ రోడ్డు మీద రంగురాళ్ళు అమ్మేవాడా.
ఇదోరా, కానీ ఆ పెట్టెను కొట్టు.
దేనికి?
నీ వేషం అదే కదా.
ఇదేం పిట్టల దొర వేషం కాదు, ఇదే లేటెస్ట్ ఫ్యాషన్ ట్రెండ్. నువ్వే కాకులు రానిలా ఉండవు.
పిట్టల ద్వారా ఏమన్నా తింటావా?
పండక్కి పిండి వంటలు చేయమని ఇలా చేసినవా? అదేంది?
నువ్వే కదా పిండి వంటలు చేయమనింది, అందుకనే నిమ్మకాయ పిండి చిత్రాన్నం చేసిన.
నువ్వే తిను, నాకేం అవసరంలే. మా కొన్ని నీళ్ళు తీసుకురా.
నేను పనిలో ఉండా, నువ్వే తెచ్చుకోపో.
మా నేను టీవీ చూసుకుంటా తింటున్నామ్మా. తా
ఇసుకించుకో, నేను వచ్చినా అంటే ఈ విమానం మోత మోగుద్ది.
మా
చచ్చిండు వీడు నా చేతిలో ఈరోజు.
ఆగు, ఎట్టా కొట్టడానికి వచ్చినావు కదా, అదో ఆడుండే నీళ్ళు అటు నా చేతికిచ్చి అమ్మాయిని కొట్టు. నేను మళ్ళీ తిని తాగుతా. మీ నాయన పర్రి.